అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ఎంత దారుణమైన దేశద్రోహి పార్టీయో చూడండి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక జరిగిన సంఘటనను మీకు వివరిస్తాను. 1992లో ఎన్రాన్ అనే ఒక సంస్థ మహారాష్ట్రలో దాబోల్లో ఒక కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలని ప్రణాళిక వేసింది. కానీ స్థానికులు ప్రతిఘటన కారణంగా ఇది జరగలేదు. ఫలితంగా ప్రతికూల పరిస్థితుల వల్ల కోపంతో ఎన్రాన్ భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా 38,000 కోట్ల పరిహారం కోసం కేసు పెట్టారు. వాజ్పేయి ప్రభుత్వం ప్రఖ్యాత న్యాయవాది, నీతిమంతుడు, జాతీయవాది హరీష్ సాల్వే గారిని భారత ప్రభుత్వ న్యాయవాదిగా నియమించింది. అయితే ఎన్రాన్ తరపున న్యాయవాదిగా దేశద్రోహానికి ముఖ్యుడైన పి చిదంబరం నిలిచాడని తెలిస్తే మీరు షాక్ అవుతారు. అంటే భారతదేశానికి వ్యతిరేకంగా వాదించిన ద్రోహి పి చిదంబరం. సమయం గడిచింది. తర్వాత యూపీఏ ప్రభుత్వం ఏర్పడింది. చిదంబరం ఆర్థిక మంత్రి అయ్యాడు. కాబట్టి ఎన్రాన్ తరపున దేశ వ్యతిరేకంగా వాదనలు చేయలేకపోయాడు. కానీ అతను న్యాయ సలహాదారుగా ఉండి సాధ్యమైన చోటల్లా ఎన్రాన్కు అనుకూలంగానే వ్యవహరిస్తూ ఉన్నాడు. తదుపరి జరిగిన విషయాలు మరింతగా షాకింగ్గా ఉంటాయి. పథకం ప్రకారం చిదంబరం వెంటనే ఎన్రాన్ కేసు నుండి హరీష్ సాల్వే గారిని తొలగించాడు. హరీష్ సాల్వేకి బదులుగా పాకిస్తాన్ న్యాయవాది ఖబర్ ఖురేషిని నియమించాడు. అంతర్జాతీయ కోర్టులో భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది పాకిస్తాన్ న్యాయవాది. ఇక ఊహించుకోండి ఎలా ఉందో. ఈ పాకిస్తాన్ న్యాయవాదిని కాంగ్రెస్ ప్రభుత్వం నియమించింది. భారత ప్రభుత్వం తరపున కాంగ్రెస్ పాకిస్తాన్ న్యాయవాదికి ఫీజు రూపంలో 1400 కోట్లు ఇచ్చింది. ఎంత బొక్క పెట్టారో, అది ఎంత వాడికి ముట్టిందో. నిజానికి గెలవడానికి ఇది చాలా సులభమైన కేసు. కానీ దేశం ఓడిపోవడానికి ఇందులో పాల్గొన్న వాటాదారులు ఎవరో గమనించండి. ఎన్రాన్కు మద్దతు ఇస్తున్న భారత ఆర్థిక మంత్రి మరియు భారతదేశం కోసం శత్రుదేశం పాకిస్తాన్ న్యాయవాదిగా, పైగా జిహాదీ వాదాన్ని పరిపూర్ణంగా సమర్థించే కట్టర్ ఇస్లామీ. పథకం ప్రకారమే భారతదేశం కేసును ఓడిపోయేటట్టు చేసి భారత ప్రభుత్వం 38,000 కోట్ల భారీ పరిహారం చెల్లించాల్సి వచ్చింది. కానీ ఎప్పటిలాగే అమ్ముడుపోయిన దేశద్రోహ మీడియా దీనిని ప్రచారం చేయలేదు. ఇప్పుడు ఊహించండి, 38,000 కోట్లు దావా కేసుతో పోరాడడానికి ఎంత రుసుము వసూలు చేయబడిందో ఆలోచించండి. ఈ కేసు మోడీ కాలంలో జరిగి ఉంటే మరియు భారత ప్రభుత్వం కోర్టులో ఓడిపోయి ఉంటే ఈ గజ్జి కుక్కలు ఎంత మొరిగేవో, ఎంత గొంతుకు చించుకునేవో. ఈ వెధవలు సంకర జాతి వాళ్ళను పక్కన పెట్టి హిందువులు పుట్టిన వాళ్ళు కూడా మోడీ మోడీ అంటూ చించుకునేవారు. మన ఆలోచించే సామర్థ్యం కంటే కాంగ్రెస్ దారుణంగా విపరీతంగా వినాశనమైంది. అది ప్రపంచ ప్రఖ్యాత ఆర్థికవేత్తలు మరియు అనుభవజ్ఞులు మరియు విద్యావంతులైన నీచాతి నీచమైన దొంగల పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన భారతదేశ ద్రోహానికి ఎంతవరకు అయితే తెగిస్తుందో అనేది ఈ చిన్న ఒక ఉదాహరణతో మీకు వివరించాను. ఇలాంటి జాతీయవాద వీడియోలు మీరు చూడడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హింద్.